నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జీఎస్టీ సంస్కరణలు పేద మధ్యతరగతి ప్రజలకు ఒక వరం లాంటివని కేంద్రీయ వస్తు సేవల పన్నుల శాఖ కరీంనగర్ డివిజన్ అసిస్టెంట్ కమిషనర్ కె బాల సైదయ్య అన్నారు. శుక్రవారం స్థానిక ఎల్ఐసి ఏజెంట్ల సంఘం భవనంలో వస్తు సేవల పన్ను అమలుకు సంబంధించి పన్ను చెల్లింపుదారులు, ఆడిటర్లు, వాణిజ్య మరియు వినియోగదారుల సంఘాల ప్రతినిధులతో ఏర్పాటు చేసిన అవగాహన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
This is out of the topic. Now what is discussed about the arrears. ఇప్పుడు after coming here in May 2025, I have issued about 350 TRC 13s to the taxpayers where there is no appeal is filed. So in that cases there is no other way for the department. If there is no appeal, it has to be shown under clearly recoverable arrears where the action is uninevitable. We have to do some action. And in most of the cases, చాలా మంది కేసుల్లో ఏంటంటే వాళ్ళు పే చేశారు. ఈ విధంగా చాలా వస్తువుల మీద తగ్గించడం జరిగింది కాబట్టి ఈ కొత్త రేట్లు ఏవైతే ఉన్నాయో సామాన్య ప్రజలకి అందుబాటులోకి రావాలి. కాబట్టి ఈ రోజున మేము కరీంనగర్ సెంట్రల్ జీఎస్టీ డివిజన్ తరపున అవగాహన సదస్సు, అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది మేము ఇక్కడ కండక్ట్ చేశాము. ఈ యొక్క మీటింగ్కి చాలామంది ట్యాక్స్ కన్సల్టెంట్లు, చార్టర్డ్ అకౌంటెంట్స్ కూడా హాజరయ్యారు. వాళ్ళందరికీ పిలిచి మేము ఈ అవగాహన సదస్సు ఎందుకు పెట్టామంటే, ఈ ఏ అయితే తగ్గినాయో రేట్లు వాటిని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ వాళ్ళు కనుక ఈ గూడ్స్ని కనుక వాళ్ళ యొక్క కస్టమర్స్ డీల్ చేస్తుండేటైతే కొత్త రేట్స్ని ఇంప్లిమెంట్ చేయండి. అదేవిధంగా మార్కెట్లో అవగాహన కలిగించండి. ఒకవేళ ఎక్కడన్నా షాపులలో కొత్త రేట్లు బదులు మళ్ళీ పాత రేట్ల కనుక అమ్ముతుంటే ఆ విషయాన్ని మా దృష్టికి కనుక తీసుకొని వస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాంటివి మా దృష్టికి కూడా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన సదస్సు మేము నిర్వహించడం జరిగింది.
మొబైల్ ఫోన్ నంబర్ ఉంది ఏమన్నా కంప్లైంట్ చేయడానికి?
యా, ఆ నెంబర్ చెప్పారు.
ఉంది.
యా యా
చెప్పండి సార్.
మెన్షన్ చేసిండ్రు.
ఆ నంబర్ చెప్పమ్మా శ్రవణ్.
మీరు చెప్పండి సార్.
అదే ఒక నిమిషం.
అంటే ఎవరైనా కంప్లైంట్ చేయదలుచుకుంటే ఈ నెంబర్ ఇవ్వండి అని చెప్పండి.
నెంబర్ ఎంత చెప్పు. యా,
సార్ ముందర వచ్చారు.
రెండో నెంబర్.
ఫస్ట్ దీని మీద ఇప్పుడు ఈ ఏదన్నా కంప్లైంట్ చేయాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు ప్రజలు. 7901243277. ఇది కరీంనగర్ జీఎస్టీ ఆఫీస్ యొక్క మొబైల్ నెంబరు. ఈ నెంబర్కి ఫిర్యాదు చేయొచ్చు. ఫిర్యాదు చేసినట్లయితే మేము తగిన యాక్షన్ తీసుకొని ఫిర్యాదు మీద తగిన యాక్షన్ తీసుకుంటాం.
Thank you sir.
Enquiry చేసి.
ఎంక్వైరీ చేసేసి తగిన యాక్షన్ తీసుకొని ఈ గవర్నమెంట్ ఏదైతే ఇంప్లిమెంట్ చేసింటో ఆ జిఎస్టీ రేట్లని సక్రమంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.
Thank you sir. మీ పేరు, హోదా?
Kandrathi Balasaidaiah, assistant commissioner of central tax, Karimnagar central GST division.
Thank you sir. Thank you.
Thank you. ఎక్కువ గూడ్స్ అన్ని 5, 18లోకే వచ్చేటట్టు సరళీకృతం చేశారు. ఈ కొత్త రేట్లు సెప్టెంబర్ 22, 25 నుండి అమల్లోకి వచ్చాయి. ఈ మార్పులు నిత్యావసరాలను మరింత అందుబాటులోకి తీసుకురావటానికి మరియు ఆర్థిక వృద్ధికి ఊతమివ్వటానికి ఉద్దేశించబడ్డాయి. వీటిలో జిఎస్టీ రేట్లు మెయిన్గా తగ్గించిన వాటిలో నిత్యావసర వస్తువులు, electronics, cement, electronic goods, cement, వాహనాలు, చేతి వృత్తుల వస్తువులు, ఆరోగ్యంకు సంబంధించినవి, ఫిట్నెస్ సంబంధించినటువంటివి, విద్యకు సంబంధించినవి. మెయిన్గా ఈ విభాగాల్లో కామన్ మ్యాన్కి అనుకూలమైనటువంటి ఏవైతే ఉన్నాయో వీటిలలో మెయిన్గా ట్యాక్స్ రేట్లని కొన్నిటిని 5%కి తీసుకురావడం జరిగింది, కొన్నిటిని టోటల్గా ఎగ్జామ్ట్ చేయడం జరిగింది. నిత్యావసరాలంటే ప్యాకేజ్డ్ స్నాక్స్, నెయ్యి, కాఫీ వంటి చాలా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇప్పుడు చౌకగా లభిస్తాయి. ఎందుకంటే ట్యాక్స్ రేటు అంతకుముందు 12 లేదంటే 18 ఉండేది, ఇప్పుడు 5% లేదా 0కి వచ్చింది. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్, సిమెంట్స్, టీవీలు, ఏసీలు, సిమెంటు వంటి వస్తువులు ఇప్పుడు మరింత సరసమైన ధరలోకి మారాయి. ఇవి మధ్యతరగతి కుటుంబాలకు లాభం చేకూర్చే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ట్యాక్స్ రేటు ఇంతకుముందు 28 ఉండేది, ఇప్పుడు 18%కి తీసుకొచ్చింది గవర్నమెంట్. వాహనాలు, వెహికల్స్, చిన్న కార్లు, టూ వీలర్స్, వీటి మీద వాటి యొక్క సీసీ బేస్ చేసుకొని ఏ అయితే తక్కువ సీసీ ఉన్నటువంటి వెహికల్స్ ఉన్నాయో, ఎక్కువగా జనరల్ పబ్లిక్ ఏ అయితే వాడుతున్నారో వాటి యొక్క ట్యాక్స్ రేట్ని 28% నుంచి 18%కి తగ్గించడం జరిగింది. అదేవిధంగా చేతి వృత్తులు, హ్యాండీక్రాఫ్ట్స్ సంబంధించినటువంటి వస్తువులు, బొమ్మలు, చేనేత వస్త్రాలు, చెక్క విగ్రహాలు వంటి వాటిపై 12% నుంచి 5%కి జీఎస్టీ రేటు తగ్గించారు.
ఇకపోతే ఆరోగ్యము, ఫిట్నెస్ వీటికి సంబంధించి జిమ్ములు, సెలూన్స్, యోగా కేంద్రాల మీద జిఎస్టీ అనేది 18% నుంచి 5%కి తగ్గించారు. మందులపై అయితే మోస్ట్లీ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద జీరో చేసేసారు. ఇంకా మిగతా మెడిసిన్స్ మీద కూడా చాలా వరకు 5%కి తీసుకురావడం జరిగింది. విద్యకు సంబంధించి పెన్సిళ్ళు, ఎరేజర్లు ఇట్లాంటి నిత్యావసర విద్యా సామగ్రి ఏదైతే ఉందో వాటిని 12% నుంచి జీరోకి తీసుకొచ్చారు. కొన్ని వస్తువుల మీద మాత్రం 5%కి తీసుకొచ్చారు. సో ఈ విధంగా సామాన్య మానవులకి, జనరల్ పబ్లిక్కి ఏ అయితే నిత్యావసరం డైలీ యూసేజ్ ఉన్నాయో ఆ యొక్క గూడ్స్ మీద గవర్నమెంట్ జిఎస్టీ రేట్ని బాగా తగ్గించింది. అదేవిధంగా లగ్జరీ ఐటమ్స్, సిన్ గూడ్స్ అంటారు, ఇవి పొగాకు, పాన్ మసాలా, లగ్జరీ ఐటమ్స్, అదేవిధంగా కూల్ డ్రింక్స్, సిగరెట్స్, వీటి మీద మాత్రం అంతకుముందు 28% ఉండేది, ఇప్పుడు 40% పెంచారు.
కూల్ డ్రింక్స్. ఈరోజు
నిత్యావసర వస్తువుల మీద పన్నులు తగ్గించడం వల్ల ప్రజల చేతిలో ఖర్చు చేయడానికి ఖర్చు చేయదగిన ఆదాయం పెరుగుతుందనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం, ఈ జిఎస్టీ ఎఫెక్ట్ అనేది.
ఒక నిమిషం.
ఈ సరళీకరించినటువంటి పన్ను స్లాబులు వ్యాపారాలకు, ముఖ్యంగా ఎంఎస్ఎంఈ వాళ్ళకి, వాళ్ళు జిఎస్టీ కింద ఏ అయితే రిటర్న్స్ ఫైల్ చేయాల్సి ఉన్నాయో, చేయాల్సిన కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని బాగా సరళీకృతం చేశారు ఇప్పుడు వాళ్ళని ప్రోత్సహించడానికి. ఈ ప్రధాన రంగాలైనటువంటి వ్యవసాయము, ఆటోమోటివ్, చేతి వృత్తులు వంటి కీలక రంగాల్లో డిమాండ్ను పెంచడానికి ప్రత్యేక పన్ను తగ్గింపులు దోహదం చేస్తాయి, దేశీయ తయారీ మరియు ఎగుమతుల్ని ప్రోత్సహిస్తాయి. ఈ చర్యలు తీసుకోవడం జరిగింది.
ఈరోజు సుధాకర్ అవేర్నెస్ మీటింగ్ జరిగింది. అంటే సార్ చెప్పన్నాను.
అనే విధంగా.